తవణంపల్లి వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ నాయకులందరూ కూడా మీ ముందుకు రావడం, ముఖ్యంగా గత 2 రోజులుగా తవణంపల్లి మండలంలో కొన్ని గ్రామాల్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఓటర్స్ని ఒక తాయిలాలు ఇచ్చి వారిని మభ్యపెట్టి పార్టీ వైపు తిప్పుకోవడానికి ప్రయత్నంలో భాగంగా కొన్ని గ్రామాల్లో ప్రెషర్ కుక్కర్ని పంపిణీ చేయడం జరిగింది. మా యొక్క పార్టీ వాళ్ళు కొంతమంది దాన్ని నిరాకరించి మాకు మీరు ఇచ్చే కుక్కర్లు అవసరం లేదు, జగనన్న ఆల్రెడీ చాలా విలువైనటువంటి సంక్షేమ పథకాలు మాకు అందిస్తున్నారు అని చెప్పి నిరాకరిస్తూ దాన్ని పోలీసు దృష్టికి కూడా తేవడం జరిగింది. మరి నిన్నటి రోజున మండల సిఐ మరియు అలాగే ఎస్ఐ గారు వీటి మీద తనిఖీ చేయగా తెలుగుదేశం పార్టీ సంబంధించినటువంటి Telugondlapalli Telugu Desam party cluster incharge Mohan Naidu గారి యొక్క గోదాములో దాదాపు 745 కుక్కర్లు, 10 లక్షల విలువైనటువంటి కుక్కర్లని స్వాధీనం చేసుకోవడం జరిగింది. వాటికి బిల్లులు లేవు. మరి ఎందుకు తీసుకొచ్చారో అడిగితే స్పష్టమైన సమాధానాలు లేవు. నేను ఈరోజు తెలుగుదేశం పార్టీ వారిని సూటిగా ఒకటే ప్రశ్నిస్తున్నాను. 40 సంవత్సరాల ఇండస్ట్రీ మీ నాయకుడు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశారు. చేసిన పని చెప్పుకొని ప్రజల్లోకి పోవడానికి బదులుగా ఈరోజు ప్రజాస్వామ్యం కూనీ చేసే పద్ధతుల్లో విలువైనటువంటి ఓట్లని తాయిలాలతో కొనడానికి ప్రయత్నం చేస్తూ దొరికిపోవడం అనేది నిజంగా మీ పార్టీకి చాలా సిగ్గుచేటు. మరి గతంలో 3-4 నెలలుగా ఈ పార్టీ తెలుగుదేశం పార్టీకి ఇన్ఛార్జ్ అయినటువంటి మరి మురళి గారు కూడా నేను 10 సంవత్సరాలు జర్నలిజంలో చేశాను, ప్రజలకు సేవ చేశాను అని చెప్తున్నటువంటి పెద్ద మనిషి ఈరోజు ఏం సమాధానం చెప్తాడో నాకు తెలియాలి. మీ ద్వారా మురళి గారిని నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను, ఇది ప్రజాస్వామ్యమా? అంబేద్కర్ గారిని నువ్వు గౌరవిస్తూ మేము అంబేద్కరిజంలో నడుస్తున్నామని చెప్తూ, దళితుల పట్ల మేము చాలా ప్రేమ చూపిస్తున్నామని చెప్తూ, వారి అభివృద్ధిని కోరుతున్నామని చెప్పి, మరి సాక్షాత్తు అంబేద్కర్ గారు ఏ ఏ రాజ్యాంగం అయితే మరి రాజ్యాంగంలో పొందుపరిచారో ఆ ఓట్ల విలువని ఈరోజు నువ్వు వెలకడుతున్నావు. మరి ఇది నీకు సబబా అని నేను అడుగుతాను. చేతనైతే నేను ఇది చేయగలుగుతాను, లేదు మా చంద్రబాబు గారు ఇది చేశారు, మా పార్టీ మేనిఫెస్టో ఇది, మేము వస్తే మీకు మంచి పనులు చేస్తామని చెప్పి ప్రజల్లోకి వెళ్ళి మీ యొక్క నాయకుడి గురించి చెప్పుకొని ఓట్లు అడిగేది చేతకాక ప్రజలు మిమ్మల్ని తిరస్కరిస్తుంటే ఈరోజు దొంగ దారిలో ఓట్లని కొనుగోలు చేసే విధంగా వాళ్ళకి తాయిలాలు చూపిస్తూ అతఃపతాళానికి దిగిపోతున్నటువంటి మురళీమోహన్, ఇప్పటికైనా నీ పద్ధతి మార్చుకో. డబ్బులతో కానీ తాయిలాలతో కానీ ప్రజల ఓట్లను నువ్వు కొనలేవు. ఎందుకంటే ప్రజలు చాలా చైతన్యవంతులు. అందులోనూ పూతలపట్టు నియోజకవర్గంలో ఉన్నటువంటి తవణంపల్లి ప్రజలు ఇంకా చైతన్యవంతులు. ఇక్కడ అన్ని సామాజిక వర్గాలు ఉన్నారు. ప్రతి సామాజిక వర్గం వారు కూడా మరి జరిగేవన్నీ కూడా గమనిస్తున్నారు. ఇటువంటి పనులు చేసి మీరు ఇంకా దిగజారిపోతే వచ్చే అరకొర 5 ఓట్లు 10 ఓట్లు కూడా రాకుండా పోతాయి. అది గుర్తుపెట్టుకొని మురళీమోహన్ గారు కానీ లేకపోతే తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ ఇటువంటి పనికి మాలిన పనులు చేయడం మానేయాలని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను.